బీరోది.
ఆ కలెక్షన్ చర్చి నుంచి వచ్చిందని చూసుకోవచ్చు, అప్పుడే నేను కుట్టుకుంటా.
అది కాదు, నిన్న శనివారం కదా, ఇది తీసుకొచ్చా, చదవటం మర్చిపోయా మీకు.
ఏం తీసుకో?
లాను
పప్పలు తెచ్చా, పప్పలు తెచ్చా. అమ్మా ఇదేంటది
కేక్ అది దిల్ పసంద్ టైపు
ఉంటుందా?
ఉంటుంది. స్వీట్
I don't know.
అది అదే కిస్మిస్లు ఉన్నాయి, స్వీటే.
డ్రై డ్రై అదే ఏమంటారు, డ్రై దిల్ పసంద్ అనుకుంటా, కొంచెం గట్టిగా ఉంది. బిస్కెట్స్ మొన్న మొత్తం తిన్నాం బిస్కెట్స్ ఎందుకు.
అది ఫ్రిడ్జ్లో పెట్టు, మెత్తపడిందా
బీరువాలోనే ఉంచు, ఇక్కడ చీమలు పడుతున్నాయి.
బీరువాలోనా?
బాక్సెస్లో పోసి పెట్టినా కానీ ఇక్కడ చీమలు పడుతున్నాయి, బీరువాలోనే పెట్టుకున్నాను.
అది బీరో, ఇది బీరువాలో పెట్టేసి ఇదిగో ఈ రెండు, ఇది ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది విడిగా ఉంచు, అదొద్దు ఇంకా గట్టిపడి.
ఇది కూడా ఇంకొంచెం ఉంచు. అది గట్టిదే, గట్టి పడడం కాదు, ఇది డ్రైది.
ఏది పిండి నానబోసావా? గారెలు ఏది ఆడబెట్ట?
నైటే పెట్టేసా. ఇదిగో
గారెలుగా బాగుంది బాగుంది.
రాత్రే నిన్న పప్పు నానబోసి మధ్యాహ్నం పూట నైట్ అవన్నీ పచ్చిమిర్చి ఉల్లిపాయలు మొత్తం వేసేసి మిక్సీ పెట్టేసేసి అట్లా పెట్టేసేసాను, అట్టి పెట్టేసేసాను మొత్తం. ఇంకా ఇంక ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని వేసుకోవడము.
మరి అయినా పొద్దున్న
వాళ్ళు ఎగురుతున్నాడు కూడా
ఎందుకని అంటావు ప్రాబ్లం?
తెలియదు. సో మంట కూడా
అది పోయేది ఏదో చిన్న గ్యాసే పో పోవచ్చుగా. ఐలో కాడిని తక్కువ వస్తుంది అది.
అసలు ఏవి రావట్లే రెండు సరిగా.
అది కింద ఆడాపు ముందు ఆడాపకుండా చేస్తావేంది
ఆపేసా
అంటే పద్దాలు ఆపకూడదు అంటగా
ఏమవుతుంది?
పడిద్ది.
అడవి మూత గారెలు అటు పెట్టు. బాగుంది పెద్ద మూత.
అదిగో ఆ హోల్ పడవాలి. అదిగో అది
అదా
ఇటు సైడ్ కూడా అదే.
వస్తున్నా, ఫినిష్ తీసురా. ఇదేనా ప్రాబ్లం
ఇదిగో పిన్నిస్
ఇప్పుడు? ఏంది ఖుషి వెళ్ళింది, ఫ్రీగా వెళ్ళిందా?
వెళ్ళింది, ఇప్పుడు వెళ్ళింది. మొన్న నేను తీసినప్పుడు కూడా వెళ్ళలా. చూపి కింద చూపి
ఏంది ఖుషి వస్తున్నా,
వేసేదా
చూపి వీడియోలో కనపడద్దు. ఎంతటి ఫ్రీగా వెళ్ళిపోయింది,
వెళ్ళింది ఫ్రీగా. రెండు మూడు సార్లు, ఎక్కువ సార్లు అనకూడదు. ఇది మరీ సన్నగా ఉంది,
వెళ్తలేదు ఇది.
కాలుతుంది ఇది.
ఇదే ఇది తగ్గింది మళ్ళీ, నాకు అర్థం కావట్లా.
ఇది నార్మల్ స్టేజ్కి వచ్చింది.
చిన్న పొయ్యి కదా అందుకని మనకి
ఇది కొంచెం పెరిగింది అంతే.
పర్లా వచ్చింది.
ఒక్క రవ్వే వచ్చింది. అదిగో పెద్దగా వచ్చింది బాగా మంట.
ఎప్పుడు
ఇందా చూడు పెట్టింది,
ఒక్క రవ్వ వచ్చింది అంతే.
మళ్ళీ పొడి చూడు.
ఇది తగ్గిపోయింది.
అది తగ్గితే మళ్ళీ
అది ఏడొచ్చిందో కొంచెమే వచ్చింది అది.
అది తగ్గినా పర్లేదు.
హైలో పెట్టు, మళ్ళీ ఇటు తిప్పుతావు సిమ్లోకి.
అయ్యి అదే ఇంకా
మళ్ళీ చూడమ్మాయి ఇంకోసారి పొడిచి ఏడ పొడిచా?
తిప్పి వెనక మళ్ళీ
అది కట్టే గ్యాసు.
చర్చి ఎప్పుడు ఎందుకు పెడతారు?
పెద్ద చర్చి నాది సౌండ్.
ఏంది కోడి తగరుతుంది, పిల్లి కనపడింది ఏంది? Challenge on mosquitoes gone.
ఇంకా తొందరగా వెళ్తుందా గాలికా? ఎందుకు అన్నిసార్లు కట్ చేస్తా? అంటే లీటర్ది ఇది కరెక్ట్గా.
పడేసి
Praise the Lord. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన అద్వితీయ కుమారునిగా ప్రతివానిని విశ్వసించిన ప్రతి వాడును నశింపక నిత్య జీవమునకు ఆయన అనుగ్రహించెను.
పెట్టేసి
దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే, మనం ఇంకను బలహీనమై ఉండగానే యుక్తకాలంలో యేసుక్రీస్తు వారు పాపాత్ములైన మన కొరకై మరణించిన వాడుకుంటున్నాడు. పాపం వల్ల వచ్చే మరణము, అయితే దేవుని కృప వలన యేసుక్రీస్తు కొరకు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పాపక్షమాపణ పొంది దేవుని రాజ్యమునకు వారసులుగా
చిన్నపల్లి పొట్టు
చిల్లిపోయా ఏది
ఆడే పెట్టా చూడు.
చేయబడదురు.
ఏడ పెట్టావుగా?
అతీతంలో దేవుడు ప్రియమైన సహోదరులు సహోదరుల కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
తీయి మొత్తం.
ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియపరుస్తూ మీ ప్రేమ తొమ్మిదో పాట పాడుకుందాము. తొమ్మిదో పాట పాడుకుందాం. దేవుని ప్రేమయే మనలను.
తలకాయ దించు, తలకాయ దించు, తిరుగు.
ఏ నోట్లోది చే నోట్లో తీయమన్నా.
పైకి పెట్టాలి బాగా.
ప్రేమించావనుకో, నీవు ఒక విగ్రహారాధికుడివి, విగ్రహారాధికురాలు. ఎందుకు? వాళ్ళేమో బొమ్మను బట్టి దేవుని పక్కన పెట్టారు, నువ్వేమో వీళ్ళని లోపల పెట్టుకుని దేవుని పక్కన పెట్టా. అలాగే నీకు తేడా ఉందా? Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. కాబట్టి ఆయన మరలా తిరిగి వచ్చే వరకు, ఎవరు యేసయ్య మరలా తిరిగి వచ్చే వరకు మనలో ఏముండాలా? విశ్వాసం. మనలో ఏముండాలి? దేనికోసం నిరీక్షణ? ఆయన ఎప్పుడు వచ్చినా నేను పోవడానికి.
చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదించబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదించబడిన వారగునే.
పరిశుద్ధ మరియు.